Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan కాలు కదిపితే మళ్ళీ అధికారమేనా? ycp అధినేత ys jagan మళ్ళీ పాదయాత్రతో జనంలోకి వెళ్లడానికి సిద్ధమవుతున్నారు. జిల్లాల పర్యటనల కంటే పాదయాత్రతోనే మరోసారి అధికారంలోకి రావచ్చని జగన్ గట్టిగా విశ్వసిస్తున్నట్లుంది. రెండు వేల ఇరవై ఏడులో జగన్ పాదయాత్ర ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమవుతుందని కొన్ని మీడియాలలో ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. అయితే జగన్ పాదయాత్రపై మాత్రం అధికారిక ప్రకటన ycp నుంచి రాలేదు. జగన్ కూడా ఎక్కడా పాదయాత్ర విషయాన్ని ప్రస్తావించలేదు. మరోసారి పాదయాత్ర చేస్తే పార్టీని బలోపేతం చేయడంతో పాటు విజయాన్ని కూడా అందుకోవచ్చని జగన్ గట్టిగా భావిస్తున్నారు. కానీ రెండవసారి పాదయాత్ర ఏ మేరకు వర్కౌట్ అవుతుందన్న దానిపైనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిపిన పాదయాత్ర వల్లనే తాను అధికారంలోకి వచ్చానని జగన్ భావిస్తున్నారు. అందులో నిజం కూడా లేకపోలేదు. మండు టెండలోనూ వర్షాలలోనూ యాత్రను ఆపకుండా చేయడంతోనే ప్రజలు పార్టీకి కనెక్ట్ అయ్యారు. అందుకే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయని ycp నేతలు కూడా పలు సందర్భాలలో అభిప్రాయం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా నారా లోకేష్ జరిపిన యువగళం పాదయాత్రతోనూ కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాయన్న వాదన కూడా ఉంది. అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో చంద్రబాబు విజయం సాధించడానికి మీకోసం పాదయాత్ర అనేది కూడా అంతే నిజం. ఇలా పాదయాత్రలు విజయానికి దగ్గరగా బాటలు వేస్తుండటంతో దానిపైనే జగన్ దృష్టి పెట్టినట్లు అంటున్నారు. పాదయాత్ర ద్వారా అయితేనే తాను ప్రజల్లోకి సులువుగా వెళ్ళగలనని, వారిని కలుసుకోవడంతో పాటు నేరుగా కనెక్ట్ అయి వారితో ఇంటరాక్ట్ అయితే వచ్చే ఫలితం వేరే లెవెల్గా ఉంటుందని జగన్ భావిస్తున్నారు. కొత్త నాయకత్వాన్ని కూడా ఎంపిక చేసుకోవడానికి పాదయాత్ర ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇచ్చిన హామీలు అమలులో జాప్యంతో పాటు కొన్నింటిని అమలు చేయకపోవడం, ఇచ్చిన మాట తప్పిందని గ్రామస్థాయిలో తీసుకెళ్లడానికి పాదయాత్ర ఒక్కటే మార్గమని జగన్ నిర్ణయించుకున్నారని, దీనివల్ల తాను కోల్పోయిన ఇమేజ్ మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం దేశంలో జరుగుతున్న పరిణామాలను చూస్తే జమిలీ ఎన్నికలు రావడం ఖాయంగా కనిపిస్తోంది. అందుకే రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర మొదలుపెట్టి పది నెలల్లో ముగించేలా ప్లాన్ చేయాలని యోచిస్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని అంచనా వేసుకుని ఆ విధంగా ప్లాన్ చేసుకున్నారని తెలిసింది. ఈసారి ఇచ్చాపురం నుంచి కడప వరకు పాదయాత్ర చేయాలని నిర్ణయించుకున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. మరో ఏడాదికి ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుందని, అప్పుడు పాదయాత్ర చేస్తే ఫలితం ఉంటుందని జగన్ తన ముఖ్య సన్నిహితుల వద్ద అన్నట్లు చెబుతున్నారు. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరి ఇందులో నిజానిజాలు తెలియాలంటే జగన్ అధికారికంగా ప్రకటించాల్సిందే.